Hello, welcome to A K Fusion Arts. So ఈరోజు వచ్చేసి నేను రెసిన్లో welcome frame board అయితే రెడీ చేస్తున్నాను. ఇది మనం గేట్ దగ్గర welcome board పెట్టుకుంటాం కదా, అదనమాట. సో మనం welcome board పెట్టుకునేటప్పుడు జనరల్గా అయితే స్టోన్ కానీ లేకపోతే ఏదైనా డెకరేటివ్ ఐటమ్ అయితే పెట్టుకుంటారు. సో అవి కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట, సన్లైట్కి కానీ వర్షంకి కానీ అలా. బట్ ఇలా రెసిన్లో పెట్టుకుంటే అది డ్యూరబుల్ ఎక్కువగా ఉంటుంది. అండ్ దీంట్లో కూడా రెసిన్ ఆర్ట్లో ఎండిఎఫ్ యూస్ చేయొచ్చు. బట్ ఎండిఎఫ్ అనేది వుడ్ కదా, సో సన్లైట్కి వర్షంకి ఎక్కువ డ్యూరబుల్ అయితే కాదు కంపారిటివ్ ఇలా సిలికాన్ మౌల్డ్స్ యూస్ చేసే దాంతో. సో నేను కస్టమర్కి అయితే మౌల్డ్స్తో ఉన్నదైతే సజెస్ట్ చేశాను. సో ఫుల్గా రెసిన్ ఉంటుంది కాబట్టి ఎక్కువ డ్యూరబిలిటీ అయితే ఉంటుంది మనకి. సో దీంట్లో నేను టూ డీ ఫ్లవర్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి వాళ్ళే చూస్ చేసుకున్నారు, రెడ్ అండ్ వైట్ అనేది. సో ఇలా మౌల్డ్స్లో అయితే మనం ఫస్ట్ కలర్ యాడ్ చేసుకోవాలి. అండ్ టూ డీ ఫ్లవర్స్ ఎలా చేయాలనేది అయితే నేను మర్చిపోయాను వీడియో తీయడము. బట్ మీకు బౌల్ కనిపిస్తుంది కదా వీడియోలో, అలా కొంచెం డ్రై అయిపోయిన తర్వాత బౌల్లో పెట్టేస్తే మనకు షేప్ అయితే వస్తుంది. అండ్ ఇలా నేను త్రీ పేర్స్ అయితే తీసుకున్నాను ఫ్లవర్స్. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా తీసుకుంటే మనకి అలా అరేంజ్ చేసుకున్నప్పుడు బాగా కనిపిస్తుంది అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఫ్లవర్స్ అనేవి రెడీ చేసుకొని అండ్ లెటర్స్ అయితే స్టిక్ చేశాను ఫస్ట్. అండ్ గణేష్ ఐకాన్ కూడా పెట్టాను. ఇలా లెటర్స్ అండ్ గణేష్ అరేంజ్ చేసుకున్నాక మనం ప్లేస్మెంట్ అయితే చూసుకోవాలి, ఫ్లవర్స్ ఎలా అరేంజ్ చేయాలని కొంచెం గ్యాప్స్ చూసుకొని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ హైలైటింగ్ కోసం అయితే గోల్డ్ గ్లిటర్ అయితే యూస్ చేశాను. అండ్ పర్ల్స్ కూడా యాడ్ చేశాను అనమాట మిడిల్లో, సో that flower అయితే మనకి బాగా కనిపిస్తుంది. అండ్ మనకి ఫ్రేమ్ చుట్టూ అయితే నేను గోల్డ్ స్టోన్స్ అయితే ఇచ్చాను, మనకి ఫినిషింగ్ బాగా కనిపిస్తుంది అనమాట ఎడ్జెస్ అనేది. సో మిగతా ప్రాసెస్ మీరు చూసేయండి.
ఫైనల్గా రెసిన్ అయితే టోటల్గా డ్రై అయిపోయింది. డిమోల్డ్ అయితే చేస్తున్నాను. డిమోల్డ్ చేశాక నాకైతే అవుట్పుట్ బాగా వచ్చింది అనిపించింది. అండ్ వాల్కి హ్యాంగ్ చేయాలి కాబట్టి నేను ఒక హుక్ అయితే ఇచ్చాను, బట్ వీడియోలో అయితే క్యాప్చర్ చేయలేదు. సో టోటల్గా అవుట్పుట్ అయితే నాకు భలే వచ్చింది అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి క్రియేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.